బుడమేరు వరద నియంత్రణపై విజయవాడలోని జలవనరుల శాఖ క్యాంప్ కార్యాలయంలో మంత్రులు నిమ్మల రామానాయుడు, పొంగూరు నారాయణ సమీక్ష నిర్వహించారు. Irrigation special chief secretary Sai Prasad, municipal శాఖ సెక్రటరీ కన్నబాబు, సిఆర్డీఏ కమిషనర్ భాస్కర్, జలవనరుల శాఖ E N C Venkateswararao, municipal, town planning, revenue survey అధికారులు ఇందులో పాల్గొన్నారు. భవిష్యత్తులో విజయవాడకు వరద సమస్య లేకుండా తీసుకోవాల్సిన చర్యలపై సమగ్ర నివేదిక అందించాలని ఆయా శాఖల అధికారులను కోరారు. ప్రజలకు ఇబ్బంది లేకుండా వరద నియంత్రణ చర్యలు చేపట్టడంపై చర్చించారు. బుడమేరు కృష్ణానదికి ఒకేసారి వరద వచ్చినా విజయవాడకు ఇబ్బంది లేకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలన్నా దానిపై చర్చించారు.
బుడమేరు నష్టం మొన్న మనందరం కూడా చూడడం జరిగింది. గతంలో ఎప్పుడూ లేనిటువంటి విధంగా యాభై వేల క్యూసెక్కుల నీరు మరి ఒక్క ఆ రోజులోనే వచ్చినటువంటి స్థితిలో బుడమేరుకి మూడు ప్రధానమైనటువంటి గండ్లు పడి ఏదైతే ఆ వరద నీరు విజయవాడ సిటీని ముంచెత్తి ఆ రోజు పడినటువంటి కష్టాలు, ఇబ్బందులు ఈ రోజు కూడా మనందరం కూడా మర్చిపోలేనిటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఈ యొక్క ఇరిగేషన్, మున్సిపల్, రెవెన్యూ ముగ్గురు కలిసి ఒక నివేదికను ఒక తయారు చేసుకుని ఆ ఒక యాక్షన్ ప్లాన్ని రెడీ చేసుకుంటే దాన్ని పరిశీలించి ప్రస్తుతం ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందుల దృష్ట్యా కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం తీసుకొని ఆ డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి ఆ బుడమేరు ఆపరేషన్ను మనం మరి చేపట్టి భవిష్యత్తులో ఆ విజయవాడ వరద ముప్పు లేకుండా కాపాడేటువంటి ప్రయత్నం ఫస్ట్ ప్రయారిటీగా చేయాలని ఆయన ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారమే ఈరోజు ఇరిగేషన్ క్యాంప్ కార్యాలయంలో మరి గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు, అదేవిధంగా ఈ యొక్క ఇరిగేషన్, మున్సిపల్, రెవెన్యూకి సంబంధించినటువంటి ఉన్నతాధికారులందరితోటి కూడా మరి ఈవేళ ఒక సమీక్ష నిర్వహించుకోవడం జరిగింది. అందులో ప్రధానంగా ఏదైతే బుడమేరుకు సంబంధించి మీ అందరికీ తెలుసు, ఏదైతే వెలగలేరు రెగ్యులేటర్ దగ్గర నుంచి డైవర్షన్ ఛానల్ ద్వారా పదకొండు కిలోమీటర్లు ప్రయాణించి ఏదైతే కృష్ణాలో వాటర్ కలుస్తూ ఉందో ప్రస్తుతం పదిహేడు వేల ఐదు వందలు క్యూసెక్కులు నీరు మాత్రమే ప్రవహిస్తూ ఉంది. దాన్ని ముప్పై ఏడు వేల ఐదు వందల క్యూసెక్కుల నీరుకి పెంచాలని గతంలో చంద్రబాబు నాయుడు గారు నిధులు కేటాయించినప్పటికీ ఆ రోజు టెండర్లు పిలిచి ఎనభై శాతం పనులు పూర్తి చేసినప్పటికీ తర్వాత వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ఒక్క అరబస్తా సిమెంట్ కానీ ఒక్క రూపాయి కానీ ఖర్చు పెట్టకపోవడంతో మరి ఆ పదిహేడు వేల ఐదు వందల క్యూసెక్కులకు మాత్రమే ఆ డైవర్షన్ ఛానల్ ప్రవహించేటువంటి మార్గం ఉండడంతో మొన్న యాభై వేల క్యూసెక్కులు నీరు రావడంతో ఏదైతే ఆ యొక్క బుడమేరుకి గండ్లు ఏదైతే పడ్డాయో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ యొక్క బుడమేరు ఆ డైవర్షన్ ఛానల్ని ఆ, ప్రధానంగా ముప్పై ఏడు వేల ఐదు వందల క్యూసెక్కుల నీరు పెంచేటువంటి విధంగా ఏదైతే ప్రాబ్లమ్స్ వీటీపీఎస్ దగ్గరగా ఏదైతే డీపింగ్ అండ్ లైనింగ్ ఏదైతే ఉందో, అదేవిధంగా నేషనల్ హైవే నైన్ కిలోమీటర్ వరకు కూడా ఏదైతే లైనింగ్ చేయవలసినటువంటి అవసరం ఉందో, ఇంకా రెగ్యులేటర్స్ కెపాసిటీ ఎక్కడైతే మనం పెంచుకోవాలో అవన్నీ కూడా మరి ఎస్టిమేట్ చేసుకుని ఆ, రే తీసుకురమ్మని చెప్పేసి సంబంధించినటువంటి శాఖలను కూడా మేము ఆదేశించడం జరిగింది.